Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్కి అండ్ చేస్తున్నటువంటి మెసేజెస్కి ఆన్సర్ అని చెప్పొచ్చు. సో చాలామంది అడిగేది ఏమి అంటే కనుక, అనంతపురం టమోటో మార్కెట్ ఎప్పుడు క్లోజ్ అవుతుంది అనేసి చాలామంది అడుగుతున్నారు. సో పెద్దగా అంటే స్టాక్ అయితే రావడం లేదండి, ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది అని కూడా చెప్పొచ్చు. అంటే మార్కెట్ కాదండి. సో కొంచెం కానీ స్టాక్ వస్తూ ఉంటే కనుక అది సేల్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఒక దాదాపుగా 5 నుంచి 7 మండీల వరకు ఓపెన్లో ఉన్నాయి. అంటే మిగతా మండీలు కూడా ఉన్నాయి, బట్ స్టాక్ రాకపోవడం వలన అవి అంటే వర్క్ అంటే రన్నింగ్లో లేదనమాట. సో స్టాక్ వచ్చింది అంటే కనుక అవి కూడా యథావిధిగా జరుగుతాయి. సో ప్రజెంట్ వచ్చేసి దాదాపుగా 6 నుంచి 7 మండీలు ఓపెన్లో ఉన్నాయండి. వాటికి స్టాక్ వస్తున్నంత కాలం కూడా అది ఓపెన్లోనే రన్నింగ్లో ఉంటుందన్నమాట. వచ్చిన స్టాక్ని సేల్ చేస్తారు. సో బయ్యర్స్ అయితే పెద్ద మొత్తంలో లేరండి. అంటే పెద్ద అంటే బయట బయ్యర్స్ ఉన్నారు, ఎక్స్పోర్ట్ జరుగుతుంది, సేల్స్ ఇవన్నీ కూడా లేవు. జస్ట్ లోకల్గా సేల్ చేసుకుంటున్నా, అంటే లోకల్ వాళ్ళు వచ్చి సేల్ అంటే తీసుకుంటున్నారు, సారీ, కొనుగోలు చేస్తున్నారు అనమాట. సో అంతేనండి. అండ్ ఆల్రెడీ కూడా స్టాక్ అనేది చాలా చాలా తగ్గిపోయింది, 11,000, 12,000, సో ఈ విధంగా అనమాట. అండ్ దాదాపుగా 4 నుంచి 5 లక్షల వరకు స్టాక్ వస్తున్న అనంతపురం టొమాటో మార్కెట్కి ప్రజెంట్ 11,000, 12,000 అంటే సో మీరే ఊహించవచ్చు, అంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఎంత తగ్గిపోయింది, ఇంకా తొందరలో ఇంకా ఎంత తగ్గబోతోంది, సో ఈ విధంగా అని. సో చాలామంది అడిగే క్వశ్చన్కి వచ్చేసి ఇది ఆన్సరు. సో స్టాక్ కొద్దిగా అంటే 500 బాక్సులు వచ్చినా కానీ అవి కూడా సేల్ చేస్తారు. సో అప్పుడు పూర్తి స్టాక్ రాకుండా ఆగిపోయినప్పుడు క్లోజ్ అనేది చేస్తారు. సో అంతవరకు ఆ మండీలు, ఒక మండీ కూడా రన్నింగ్లోనే జరుగుతుందండి. అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళి సేల్ చేస్తారండి? సో వాళ్ళు ఇబ్బంది పడకుండా మండీ వాళ్ళు ఓపెన్లో పెట్టారనమాట. సో కొన్ని మండీలు మాత్రమే. అండ్ దాదాపుగా లాస్ట్ ఇయర్ కూడా చూసాము, అంటే 2-3 ఇయర్స్ నుంచి కూడా చూస్తున్నాము, ఒక మండీ అయినప్పటికీ కూడా 500 బాక్సులు వచ్చినా కానీ సేల్ చేస్తారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి. Thank you.